మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. త్రిత్వం తర్వాత మొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయం నాలుగు నుండి పదమూడు, అపోస్తుల కార్యాల గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై ఐదు, సువార్త భాగము మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు. ఈ మూడు పాఠ్య భాగాలు ఆధారంగా నేను ఏర్పాటు చేసిన అంశము నీ దేవునిని మరవకుము. Don't forget your God. నీ దేవుణ్ణి నీవు మరవవద్దు. ప్రియ విశ్వాసులారా, త్రియేక దేవుని నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ నూతనమైనటువంటి మాసంలో మొదటి ఆదివారం దేవుడు మనకిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి ప్రభువుకు నేను ఎనలేని స్తుతులు చెల్లించుచూ ఉన్నాను. మరిచిపోవటం అనేది చాలా సర్వసాధారణంగా మనందరికి కూడా కలిగి ఉన్నటువంటి ఒక పరిస్థితి. అది మనిషి ఆయా రకాల పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయా విధాలుగా ఆయా విషయాలను మర్చిపోతూ ఉంటాడు. అది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కొంతమంది అయితే మరుపు అనేది దేవుడు పెట్టిన గొప్ప వరం అని కూడా అంటారు. ఎందుకంటే చాలా బాధాకరమైన పరిస్థితుల గుండా మనిషి ప్రయాణించినప్పుడు, అతను అనుకోనని సంఘటనలు అతనికి ఎదురవుతున్నప్పుడు, అలాంటి సంఘటనలను, వెరీ ప్యాథటిక్ సిచ్యువేషన్స్ని గుర్తు పెట్టుకోవడం కంటే మర్చిపోవడం వల్ల అతడు చాలా ఆరోగ్యంగా ఉంటాడని వైద్యులు చెప్తూ ఉంటారు. అయితే ఇది క్లిష్ట పరిస్థితులు, విపత్కర పరిస్థితులు, లోకానుసారమైన సంగతులను గురించి మాత్రమే సుమి. దైవికమైన సంగతులకు వచ్చేసరికి ప్రభు అంటున్నాడు, నీ దేవుణ్ణి నువ్వు మరవకుండా ఉండడానికి జాగ్రత్త పడు. చాలా జాగ్రత్త పడాలి మనం. మన దేవుణ్ణి మనం మర్చిపోతామేమో చాలాసార్లు జ్ఞాపకములో మనం ఉంచుకోవాలి. ఎందుకు ఇంత స్పష్టంగా దేవుడు ఈ మాటను పలకవలసి వచ్చింది? ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పన్నెండవ వచనాన్ని కనుక మనము చదివినట్లయితే అక్కడ ఆయన అంటున్న మాట ఏంటంటే, నీ దేవుణ్ణి నువ్వు మర్చిపోవద్దు. Beware lest thou forget the Lord. చూసారా? బివేర్, నీవు జాగ్రత్త పడు, నీ దేవుణ్ణి నువ్వు మర్చిపోతావేమో, జాగ్రత్త పడు. Don't forget your God. నీ దేవునిని నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇది చాలా స్పష్టమైనటువంటి ఆజ్ఞ. మోషే తన ధర్మశాస్త్రాన్ని రాస్తూ ఈ ఐదు పుస్తకాలు ధర్మశాస్త్రం అని పిలువబడతాయి. ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు మోషే వ్రాసిన గ్రంథము అని మనం పిలుస్తాం. ఈ ద్వితీయోపదేశ కాండం అంటే రెండవసారి ఉపదేశము చేసిన ఈ గ్రంథంలో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ దేవుణ్ణి నువ్వు మర్చిపోవద్దు.
అయితే ఎందుకని చెప్తా ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, దేనిని దేవుణ్ణి మనము ఎందుకు మర్చిపోకూడదు? దేవుణ్ణి మర్చిపోద్దన్నాడు సరే, అసలు ఎందుకు మర్చిపోద్దన్నాడు అనేది ఈ మొట్టమొదట ఇంట్రడక్షన్లో మీకు నేను తెలియచేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ప్రియులారా, దేవుణ్ణి ఎందుకు మర్చిపోకూడదు అంటే ఇక్కడ ఈ పాఠ్యభాగంలోనే ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయంలోనే మనకు కనబడతా ఉంటాయి ఒక్కొక్కటి. ఆయన ఎందుకు మర్చిపోవద్దు అని చెప్పాడు అనే విషయాలను మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, మీ పితరులకు వాగ్దానము ప్రమాణాలను బట్టి మిమ్మల్ని ఆ దేశంలో ప్రవేశపెట్టిన విషయాన్ని బట్టి, నేను మిమ్మల్ని ఆ దేశంలో ప్రవేశపెట్టాను కాబట్టి మీరు నీ దేవుణ్ణి మర్చిపోవద్దు అని పదో వచనంలో చెప్తా ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి, చూసారా, నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి, దేన్ని బట్టి? ఆయన చేసిన ప్రమాణాన్ని బట్టి. ఆయన ఒక ప్రమాణం చేశాడు, ఆ ప్రమాణం మీద ప్రభు నిలబడ్డాడు, దానిని బట్టి నిన్ను ప్రవేశపెట్టాడు. పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి నీకు ఇచ్చాడు. ఒక అడ్రస్ లేని వారికి ఒక అడ్రస్ ఇచ్చాడు, ఒక స్టెబిలిటీ లేని వారికి ఒక స్టెబిలిటీ ఇచ్చాడు, నిలకడత్వం లేని వారిని నిలకడగా ఉంచాడు. ఎలాంటి ఒక వారికి ఎలాంటి పరిస్థితుల్లో కూడా సొసైటీలో గుర్తింపు లేని వారికి ఒక గుర్తింపు ఇచ్చాడు ప్రభు. అలాంటి గుర్తింపు నీకు ఇచ్చాడు కాబట్టి నీవు ఆయన్ను మర్చిపోకూడదు. నిన్ను ఒక ప్రదేశంలో నుండి మరొక ప్రదేశంలోనికి ప్రవేశపెట్టాడు, శాశ్వతమైన ప్రదేశంలోనికి నిన్ను ప్రవేశపెట్టాడు. ఈ ప్రవేశము అనేది ఒక ధైర్యాన్ని ఇచ్చింది. అప్పటి వరకు ఏమీ లేదు, కానీ ఇప్పుడు నాకు అన్నీ ఉన్నాయి. మనలో కూడా చాలామంది పిల్లరా ఉద్యోగం కావాలని ఎంతో ప్రయత్నం చేస్తారు. పాస్టర్ గారి దగ్గరకు వస్తారు, ఇంకా ఆయా స్థలాలకు వెళ్తారు, రకరకాలుగా ఒక బిజినెస్ లాస్ వచ్చినా, లేకపోతే ఏదో అవసరతల కోసం ఆర్థికంగానో దేనికో స్థిరపడాలి, సెటిల్ అవ్వాలి, ఒక మంచి దానిలో నేను ప్రవేశించాలని ఎంతో పోరాటం చేసి ప్రార్థన చేసి దాన్ని సాధించుకుంటారు. ఉద్యోగం లేనంతసేపు ఉద్యోగం కావాలని గుళ్ళు చుట్టూ, దేవాలయం మందిరం చుట్టూ, పాస్టర్ గారుల చుట్టూ తిరిగి తిరిగి ప్రార్థన చేసి, ఉపవాస ప్రార్థనలు చేసి, మీటింగ్లకి వెళ్ళి అవి చేసి ఇవి చేసి తీరా ఉద్యోగం వచ్చాక గుడినే మర్చిపోయేవారు, దేవుణ్ణే మర్చిపోయేవారు ఎంతోమంది మన చుట్టూ కనబడతారు. ఒకవేళ నువ్వు ఆ జాబితాలో ఉన్నావా, జాగ్రత్త. Don't forget your God. దేవుణ్ణి మర్చిపోవద్దు. రెండవది, ఎందుకయ్యా మన దేవుణ్ణి మర్చిపోకూడదు అని అంటే, ఈ ద్వితీయోపదేశ కాండం నుంచి మీకు నేను మూడు విషయాలు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఇది చాలా బ్యూటిఫుల్గా నేరేషన్ ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో దేవుడు తెలియజేశాడు. రెండోది, నీవు కట్టని గొప్పవగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్షా తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు, నీవు తిని, మొదటిది స్థిరత్వము, తర్వాత ఆహారం. చాలామందికి ధనం ఉంటుంది కానీ తిని తృప్తి పొందే అవకాశం ఉండదు, అనుభవించలేరు దాన్ని. ప్రాపర్టీస్ ఉంటాయి, ఉద్యోగం ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ దాన్ని అనుభవించే స్థాయి చాలామందికి ఉండదు. సముద్రంలో ఒక నీటి చుక్క కూడా తాగడానికి పనిచేయనట్టు వాళ్ళ చుట్టూ ఎంత ఆస్తున్నా కూడా ఆ నీళ్లను, ఆ నీటి అనబడినటువంటి ఆ ఆస్తిని వారు అనుభవించలేరు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నీకు ఇవ్వడమే కాదు, ఎలాంటిదంట, నీకు శ్రమ లేకుండా సమస్తాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ చూడండి ఎంత అద్భుతమైన, నీవు కట్టని గొప్పదగు మంచి పురములు, నింపని మంచి ద్రవ్యాలు, నీవు త్రవ్వని బావులు, నాటని ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు, అవన్నీ నీకు ఇస్తున్నాను నేను. వాటిని నువ్వు తింటున్నావు, తిని తృప్తిగా తింటున్నావు, మామూలుగా తింటాం కూడా కాదు. అలా పొందిన తర్వాత దేవుడిని మర్చిపోతున్నావేమో, జాగ్రత్త. దేవుడు నీకు సమస్తాన్ని ఇస్తున్నాడు. ఇల్లు కావాలన్నావు, ఇల్లు ఇచ్చాడు. ఇల్లు ఇచ్చిన తర్వాత దేవుడిని మర్చిపోయావా? లేక నీకు ఏదో ఆహారానికి కొదువు ఉంది, దేవా నాకు మంచి ఆహారం దయచే అన్నావు, దేవుడు అనుగ్రహించాడు, తిని తృప్తి పొందిన తర్వాత మర్చిపోతున్నావా? లేక ఏదో సమస్య, ఆ సమస్య తీరిపోయిన తర్వాత నువ్వు తృప్తి పొందిన తర్వాత మర్చిపోతున్నావా? స్థిరపడిన తర్వాత మర్చిపోయిన వారు అనేక మంది. ఉజ్జియా కూడా అలాగే మర్చిపోయాడు దేవుణ్ణి. అయితే ఉజ్జియా స్థిరపడిన తర్వాత తన హృదయం ముందు గర్వించి దేవునికి వ్యతిరేకంగా జీవించాడు. ఈ రోజున మనలో అనేక మంది వారికి కావాలనుకున్నది పొందుకున్న తర్వాత దేవుణ్ణి మర్చిపోయిన వారు అనేకులు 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 కోకొల్లలుగా ఉన్నారు. అందుకే ప్రభు ఈ మాటలు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా, ఎందుకయ్యా మన దేవుణ్ణి మర్చిపోకూడదంటే, ఉద్యోగము స్థిరత్వం మాత్రమే కాదు, నీకు చక్కటి ఆహారాన్ని ఇచ్చిన దేవుడు విడుదలను కూడా ఇచ్చాడు కాబట్టి మర్చిపోకూడదు. పన్నెండవ వచనం, దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన, దాస్యములో ఆనాడు ఐగుప్తీయులను రప్పించాడు దేవుడు. ఈరోజు కాటా సాతాను దాస్యంలో ఉన్న నిన్ను ఆ ఐగుప్తు శ్రమ అనే సాదృశ్యాన్ని సూచిస్తా ఉంది. ఆ శ్రమలో నుండి బయటకు తీసుకొచ్చిన నిన్ను ప్రభువుని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. అందుకే అంటున్నాడు, దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నేను రప్పించిన యెహోవాను మరవకుండా మరవకుండా నీవు జాగ్రత్త పడము, మరవకుండా. Then beware lest thou forget the Lord which brought thee forth out of the land of Egypt from the house of bondages. Bondage. నీ ఎలాంటి బాండేజ్లో నువ్వు ఉన్నావో ఆ బాండేజెస్ అన్నీ కూడా, బంధకాలన్నీ దేవుడు పటాపంచలు చేసి నిన్ను ఫ్రీ చేశాడు, నిన్ను విడిపించాడు. అలాంటి దేవుడిని నువ్వు మర్చిపోద్దు. కానీ ఇశ్రాయేలీయులు ఏం చేశారు? నూట ఆరవ సంకీర్తన మనం చదువుతున్నప్పుడు కీర్తన గ్రంథంలో నూట ఆరవ సంకీర్తన పదమూడవ వచనాన్ని కనుక మీరు చూడగలిగితే, ఆయన చేసిన కార్యాలను వారు ఏం చేశారంట? వెంటనే మర్చిపోయారు. ఆయన చేసిన కార్యములు వెంటనే మర్చిపోయారు. They soon forgot his works. ఎంత భయానకమైనటువంటి పరిస్థితి అండి ఇది. As soon as possible they forget his works. వారు దేవుని యొక్క క్రియలను, దేవుడు చేసిన కార్యాలను, ఎర్ర సముద్రం పాయలు చేశాడు, ఆ కళ్ళ ముందే పది తెగుళ్ళు తెచ్చాడు, ఇంకా ఎన్నో అద్భుతాలు చేశారు వాళ్ళని దేవుడు. అయినా కూడా దేవుని కార్యాలు వెంటనే మర్చిపోయారంట. అలాంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నావా ఈరోజు? జాగ్రత్త, నిన్ను నీవు జాగ్రత్తగా ఉండవు. ఎందుకు దేవుని మరవద్దు అంటే, మొదటిది నీకు స్థిరత్వాన్ని ఇచ్చాడు, చేసిన వాగ్దానాన్ని తప్పలేదైనా, అందుకే మర్చిపోకూడదు. రెండవది, నీవు కట్టని నాటని నువ్వు అనుకొనవి అనుకొననివి దేవుడు నీకు అనుగ్రహించాడు కాబట్టి నువ్వు దేవుణ్ణి మర్చిపోకూడదు. మూడోది, నీకు బానిసత్వం నుంచి విడుదల ఇచ్చాడు కాబట్టి ఆయన్ని మర్చిపోకూడదు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ప్రియులారా, మనం కలిగి ఉన్నాం. ఆయన ప్రతి విషయంలో కూడా మనకి తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. అంతే మాత్రమే కాదు, ఎన్నో విషయాల్లో ఎన్నో విషయాల్లో ఆయనను మనం మర్చిపోకుండా ఉండాలి, మర్చిపోకుండా ఉండాలి. అదేవిధంగా ఆయన చేసిన కార్యాల్లో మనం మర్చిపోకూడదని ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే అక్కడ అంటాడు కదా, ద్వితీయోపదేశ కాండము చూడండి, ద్వితీయోపదేశ కాండం ఆరు పన్నెండులో మనం చూసాం అదే కదా, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నిన్ను రప్పించిన యెహోవాను నీవు ఏం చేయాలి? మరవకుండా జాగ్రత్త పడము. ఆయన మర్చిపోకూడదు, ఆయన చేసిన కార్యాలను మర్చిపోకూడదు. అలా మరవకుండా నువ్వు ఉండాలి అని చాలా స్పష్టంగా వాక్యం మనతో మాట్లాడుతోంది. సంకీర్తన డెబ్బై ఎనిమిది ఐదు ఆరు వచనాలు మనం చదివినప్పుడు, రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాన్ని నెరుగునట్లు, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లు, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారే దేవుని క్రియలను మరవకుండా ఉండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు గలవారే తమ పితరుల వల్లే తిరుగుబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞలు గైకొనున్నట్లు ఆయన యాకోబు సంతతికి శాసనంలో నియమించాను. చూసారా, మర్చిపోకుండా దేవుడు చేసిన కార్యాలు మర్చిపోకుండా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు.
అంతేకాదు, ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనాన్ని కనుక మనం చదివితే, అరణ్యములో నీవు నీ దేవుడైన యెహోవాకు కోపం పుట్టించిన సంగతిని జ్ఞాపకం చేసుకొనుము, దాన్ని మరువవద్దు. ఏ సంగతులను బట్టి నీ నీ క్రియల వల్ల దేవుని కోపం కలిగిందో దాన్ని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. దాన్ని మరలా మరలా చేయకుండా జాగ్రత్త పడాలి. అంత మాత్రమే కాదు, వాక్యాన్ని మర్చిపోవద్దు, నూట పంతొమ్మిదో సంకీర్తన పదహారవ వచనం. ధర్మశాస్త్రాన్ని మర్చిపోవద్దు, నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఒకటో వచనం. ఉపదేశములు మర్చిపోవద్దు, నూట పంతొమ్మిదో కీర్తన నూట నలభై ఒకటో వచనం. సృష్టికర్తను మర్చిపోవద్దు, ఎప్పుడు స్మరణకు తెచ్చుకోవాలి, ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఇవే కాదు, అసలు దేన్ని మరవద్దు అంటుంది నూట మూడో కీర్తన రెండవ వచనంలో. దేవుడు చేసిన ఉపకారాలు దేన్ని మర్చిపోవద్దు నువ్వు. ఇవేమి నువ్వు మరవకుండా ఉండాలి. మొదటిది ఎందుకు మరవకూడదు చూసాం. రెండోది వేటిని మరవకుండా ఉండాలో చూసాం. మూడోది నువ్వు మరవకుండా ఏం చేయాలి అనేది పాత నిబంధన పాఠ్యభాగంలో ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదివినప్పుడు, మరవకుండా జాగ్రత్త పడుము అని చెబుతూ, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చేయవలెను. చూసారా, మనం మరవకుండా చేయాల్సిన పనులు. మొదటిది దేవునికి భయపడాలి, తర్వాత ఆయన సేవించాలి, తర్వాత ప్రమాణం చేయాలి, ప్రామిస్ చేయాలి. ప్రభువా, ఇక మీదట నీ కొరకు నేను జీవిస్తాను, ఇక నేను ఎప్పుడు నిన్ను మర్చిపోను, నేను నిన్ను కలిగి ముందుకు వెళ్తాను అని ప్రమాణం చేయాలి. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇది మొదటిగా దేనిని ఎందుకు దేవుణ్ణి మరవకూడదో చెప్పాను. రెండవది వేటిలో మరవకుండా ఉండాలో చెప్పాను. మూడోది దేవుణ్ణి మర్చిపోకుండా మనం ఏం చేయాలో చెప్పాను. నాలుగోది చాలా కీలకమైనటువంటి అంశం, దేవుణ్ణి మరవకుండా ఉండాలంటే అసలు ఏం చేయాలి మనం? అసలు దేవుణ్ణి మర్చిపోకుండా ఉండాలి, ఆయన చెప్పిన ఈ వాగ్దానాన్ని మనం నెరవేర్చాలంటే అసలు మనం ఏం చేస్తే దేవుణ్ణి మర్చిపోము అంటే, మొట్టమొదటిది ఒక ప్రాసలో చెప్తున్నాను ఈరోజు మూడు విషయాలు. ఒకటి సూచన. దేవుని యొక్క మాటలను సూచనగా ఉంచుకోవడం నేర్చుకో. ఆయన మాటలన్నీ కూడా ఒక సూచనగా నీవు ఉంచుకోవాలి. అవి నీకు సూచనగా ఉండాలి. వాటిని ఇక్కడ మాట్లాడుతున్నాడో ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఏడవ వచనంలో మధ్యలో మనం చూస్తే, సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. ఏటిని కట్టుకోవాలి? దేవుడు ఆజ్ఞాపించే మాటలను. వాటిని కుమారుడికి అభ్యసింపజేసి ఇంట్లో కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పడుకున్నప్పుడు వాటిని గురించి మాట్లాడి చేతికి కట్టి కనులకు బాసిగ్గా పెట్టి ఇంటి ద్వారబంధముల మీద గౌనుల మీద వాటిని వ్రాసి ఇవన్నీ చెయ్యాలి. పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో దేవుని ప్రేమించాలి. ఇవన్నీ విషయాలు కూడా మనం సూచనగా మన చేతికి కట్టుకోవాలి. మనకి ఎప్పుడు ఒక వాచ్ మన చేతికి ఎలా ఉంటుందో అలాగా ఆ దేవుని యొక్క చెప్పిన మాటలను సూచనగా మనం కట్టుకోవాలి. వాటిని దేవుడు చెప్పాడు. నీ నీవు చాలా స్పష్టంగా ఇప్పుడు చెప్పిన మాటలు ఏంటంటే నీవు వాటిని నేర్పించు అంటున్నాడు. ద్వితీయోపదేశకాండం నాలుగు తొమ్మిది మనం చదివినప్పుడు అక్కడ మాట్లాడుతున్న మాటలు మనం చూడొచ్చు నాలుగు తొమ్మిదిలో. అయితే నీవు జాగ్రత్త పడము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవకుండానట్లు, అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లు నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకు నీ కుమారుల కుమారులకు వాటిని నేర్పి. చూసారా, నీ పిల్లలకు వాటిని నేర్పాలంటున్నాడు. నేర్పాలి. అలా నేర్పినప్పుడే మనుషులందరికీ మనం వాటిని నేర్పించినప్పుడు, సూచనగా వాటిని వారు కట్టుకోవాలని వారికి నేర్పించినప్పుడు, ప్రతి విషయాన్ని వారు తెలియజేసినప్పుడు వారు దేవుణ్ణి మర్చిపోకుండా ఉంటారు. యెహోషువ అంటున్నాడు నాలుగో అధ్యాయంలో మీరు చదివినప్పుడు అక్కడ ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చదివితే, రాబోవు కాలమున మీ సంతతి వారు ఈ రాళ్ళెందుకు తమ తండ్రులను అడుగుదురు కదా, అప్పుడు మీరు ఇశ్రాయేలీలు ఆరిన నేలను యొర్దానును దాటిరి అని చెప్పాలంట. అంటే ఒక సూచన, అక్కడ రాళ్ళు పెట్టాలనేటువంటి ఒక సూచన. ఏంటి ఈ రాళ్ళు అని అడిగినప్పుడు, ఇదిగో నీ దేవుడు నీ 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 జనాంగాన్ని ఇట్లాగా ఈ ఆరిన నేలను వారిని నడిపించారు, యొర్దాన్ నదిని వాళ్ళు దాటారు అని చెప్పడానికి ఒక సూచన అక్కడ చెయ్యాలి. అలాగే నువ్వు ఒక సూచన నీ బిడ్డలకు నువ్వు నేర్పించు. సూచన మొదటిది, దేవుణ్ణి మర్చిపోకుండా ఉండాలంటే సూచన కంపల్సరీగా బిడ్డలకు నువ్వు చెయ్యాలి. రెండవది, మొదటి సూచన అయితే రెండవది సహవాసం. ఇది చాలా ప్రాముఖ్యం. దేవునిలో విశ్వాసం కలిగిన వారందరూ ఒక సహవాసంలో ఉండాలి. అప్పుడే దేవుడిని మనం మర్చిపోం. నీ సహవాసము దైవ జనులతో, విశ్వాసం కలిగిన వారితోనే ఉండాలి తప్ప లోక సంబంధమైన వారితో ఉండకూడదు. పత్రిక భాగంలో అపోస్తుల కార్యాల గ్రంథంలో ఆది క్రైస్తవ సంఘం సహవాసము యొక్క గొప్పతనాన్ని మనం లోతుకి చూడగలిగితే అక్కడ అంటారు, విశ్వసించిన వారందరూ, అవిశ్వాసులు లేరు అక్కడ. ఎంత అద్భుతమైనటువంటి కార్యం వారు చేశారండి. వైద్యుడైన లూకా ఎంత బాగా రాశారు చూడండి, ఎంత కీన్ అబ్జర్వేషన్ అక్కడ. అని అన్నాడు. నేటి పాఠ్యభాగాన్ని మనం చదివితే నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనంలోనే ప్రారంభ పదమే అది, విశ్వసించిన వారందరూను. అంటే విశ్వాసులందరూ కూడా ఎలా ఉన్నారంటే ఏకహృదయము ఏకాత్మ గలవారండి. ఇక్కడ ఒక యాడింగ్, చిన్న చిన్న నేరేషన్ ఏంటి అంటే, ఏకహృదయము ఏకాత్మ కలిగి లేరంటే వాళ్ళు విశ్వాసులు కాదు.
మంచి మంచి కొరకు, దేవుని పని కొరకు, దేవుడు మెచ్చిన పని కొరకు ఏకాత్మ లేదు, ఏక హృదయం లేదంటే వాళ్ళు దేవు విశ్వాసులు కాదు, దేవుని బిడ్డలు కాదు. విశ్వసించిన వారందరూ అంటున్నాడు. అంటే వారందరూ అనే పదమే మనకి ఐక్యతను సూచిస్తూ ఉంది, సహవాసాన్ని సూచిస్తూ ఉంది. అలాంటి సహవాసము ఈరోజు మనం కలిగి ఉండాలి ప్రియులారా. హెబ్రీ గ్రంథకర్త ఏమంటాడంటే పదో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం మీరు చదివితే, కొందరు మానుకొనుచున్నట్టుగా, అంటే కొందరు మానేస్తున్నారు సహవాస కూడికలు, సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినం అంటే ప్రభు దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచన. పురికొల్పుకోవాలి. ప్రార్థన సహవాసాల్లో, శుక్రవార ప్రార్థనలో, శ్రీవ సమాజ ప్రార్థనలో, ఉపవాస ఆరాధనలో, ఇంకా ఆయా రకాల ప్రార్థనలో, ఆదివారపు ఆరాధనలో, వీటన్నిటిలో పాల్గొనాలని ఒకరినొకరు పురుగొల్పాలి. మనం చెడు విషయాలకి పురుగొల్పుతూ ఉంటాం, ప్రేరేపిస్తూ ఉంటాం చాలామందిని. కానీ నువ్వు పురుగొల్పాల్సింది సత్విషయాలకు. అలాంటి సహవాసం, క్రీస్తులో సహవాసం, విశ్వాసుల సహవాసము నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుణ్ణి నువ్వు మర్చిపోవు. వారు అందుకే ఆ సహవాసంలో కలిగి ఉన్నారు కాబట్టే అపొస్తలుల కార్యాలు నాలుగవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు వారు అలాంటి సహవాసంలో ఉన్నారు కాబట్టే అక్కడ మనం చూస్తే ప్రతి ఒక్కరు కూడా సమిష్టిగా కలిగినదంతా కూడా దేవుని దగ్గరికి, తన సేవకుల దగ్గరికి వచ్చారు. వారు కలిసి వారి ప్రయాణం చేశారు. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని గురించి సాక్ష్యం పలికారు. దైవ కృప అందరి యందు అధికంగా ఉండినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. వారు ఇంటింటా కూడుకునేవారు, ప్రార్థనలు మానకుండా జరిగించేవారు. దేవుణ్ణి ఎప్పుడూ మర్చిపోలేదు, దేవుని ప్రేమను మర్చిపోలేదు ప్రియులారా. కాబట్టి నీవు దేవుణ్ణి మరవకుండా ఉండాలని అంటే సహవాసం ఉండాలి. మొదటిది సూచన, రెండవది సహవాసం. మూడవది చివరికి ఒక మాట జ్ఞాపకం చేసి ముగిస్తాను. మూడవది సత్యదేవుని నిత్య రాజ్యము గూర్చిన అవగాహన. సత్యదేవుని నిత్య రాజ్యము గూర్చిన అవగాహన, పరలోక రాజ్యాన్ని గురించిన పరిపూర్ణ అవగాహన ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. అది దేవుని రాజ్యం, సత్యదేవుని రాజ్యం, నిత్యము ఉండే రాజ్యం, పరలోక రాజ్యం గురించి ఒక అధ్యాయమే ప్రభు చెప్తున్నాడు సువార్త పాఠ్య భాగంలో. మనము మత్తయి సువార్త పదమూడు అధ్యాయం అంతా కూడా మీరు చదివినప్పుడు విత్తువాని ఉపమానాన్ని గురించి మాట్లాడుతూ ఆయన విశేషంగా ఇక్కడకు వచ్చేసరికి ఇరవై నాలుగు నుండి చివరి వరకు కూడా ఆల్మోస్ట్ యాభై రెండవ వచనం వరకు కూడా ఆయన పరలోక రాజ్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. నిజమైన దేవుడు, సత్యదేవుడు, ఆయన యొక్క నిత్యరాజ్యమును గురించిన అవగాహన ప్రతి ఒక్కరికి కలగాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రభు ఈ ఉపమానాలు చెప్పాడు వాళ్ళకి.
అదే ఉపమానాన్ని జ్ఞాపకం చేస్తున్నప్పుడు గోధుమలు గురుముల గురించి గురుగుల గురించి మాకు తెలియచేయి ప్రభువా అని శిష్యులు ఆయన్ని అడిగినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాము ఇదే అధ్యాయంలో. కానీ మనకి ఇవ్వబడిన పాఠ్యభాగాల్ని మనం చూస్తే పదమూడు అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై నాలుగు వరకు రెండు ప్రాముఖ్యం. మొదటి ఆవగింజ, రెండోది పులిసిన పిండి. ఆవగింజ చిన్నగా ఉంటుంది, కానీ అది పెరిగి ఆకాశ పక్షులు వచ్చి కొమ్మల మీద నివసించినంత చెట్టు అవుతుంది. అదే రీతిగా పులిసిన పిండి కొద్దిగా ఉంటుంది, కానీ మూడు కొంచెముల పిండిని అది పులిసి పొంగేంతగా అది లోపల దాక్కుని లోపల ఉంటుంది, ఇన్నరగా ఉంటుంది. అది క్రియ కనబడుతుంది, కానీ దాని యొక్క ధాతువు ప్రా ప్రమాణము కనబడదు, మనకి మూలం కనబడదు, క్రియ కనబడుతుంది. ఇక్కడ మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, the kingdom of heaven is like leaven that a woman took a hid in three measures of flour till it was all leavened. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాడంటే, ఇక్కడ ఆయన చేసిన కార్యాలు మనము పరలోక రాజ్యాన్ని జ్ఞాపకం చేయటానికి ప్రభు ఇక్కడ చూపిస్తున్నటువంటి విషయము, ఆ పులిసిన పిండి కొంచెమే కానీ అది మొత్తం పిండి అంతనే పొంగజేస్తుంది. ఆవగింజ చిన్నదే కానీ అనేకమైనవి వచ్చి దాని మీద ఆశ్రయిస్తే అంత పెద్ద చెట్టు అవుతుంది. పరలోక రాజ్యము నువ్వు అనుకోవచ్చు అది ఎక్కడో చిన్నగా ఉంటుందిలే, అది ఎప్పుడు ప్రారంభించబడుతుంది, ఎక్కడుంటుందిలే అనుకుంటున్నావేమో. అది నీ హృదయంలో నుండే ప్రారంభించబడుతుంది. నీ హృదయంలో నుండే పులిసిన పిండి ఎక్కడో లోపలుండి బయట ఉన్నదంతా పొంగజేసినట్టుగా నీ హృదయ కేంద్ర స్థానములో దేవుని రాజ్యము ప్రారంభించబడుతుంది. దేవుని రాజ్యం సమీపంగా ఉన్నది. ఇదిగో ఎవరైతే వాక్యాన్ని విని దాన్ని స్వీకరిస్తారో అలాంటి వారిది పరలోక రాజ్యము, అలాంటి వారు ఇదిగో మారు మనసు పొందండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఆయన బోధించినప్పుడు మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనం చదవండి. యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యమును గురించి సువార్త ప్రకటించుచు. ఆయన దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించాడు. అంత మాత్రమే కాదు, అంతకుముందు బాప్తిస్మిచ్చి యోహాను కూడా మత్తయి సువార్త మూడవ అధ్యాయములో మూడవ అధ్యాయం మొదటి వచనములో పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందుడి. అంటే పరలోక రాజ్యం వస్తుంది, నువ్వు మారు మనసు పొంది దాన్ని స్వీకరించు, అంగీకరించు. అలాంటి పరలోక రాజ్యం నీ హృదయంలో నుండి అనేకులకు వ్యాప్తి చెందాలి. సత్యదేవుని గూర్చిన నిత్యరాజ్యం, సత్యదేవుని నిత్యరాజ్యం గురించిన అవగాహన నువ్వు కలిగి ఉండాలి. పిల్లరా, నువ్వు దేవుణ్ణి మర్చిపోతున్నావేమో.